వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై మూడు ఫైనల్లో ఆస్ట్రేలియా రోహిత్ సేనను ఓడించి నూట నలభై కోట్ల మంది భారతీయుల మనసులను గాయపరిచింది. అదే ఏడాది వరల్డ్ కప్ టెస్టు ఛాంపియన్షిప్ ఫైనల్లో మనకు టైటిల్ దక్కకుండా చేసింది. ఈ ఓటములకు తాజాగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో భారత్ బదులు తీర్చుకుంది. టీమిండియా దెబ్బకు కంగారూల సెమీస్ ఆశలు సంక్లిష్టంగా మారాయి. ఇప్పుడు వరల్డ్ కప్లో ఆస్ట్రేలియా సెమీస్ చేరాలంటే ఇతర జట్ల గెలుపు ఓటములపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఆఫ్ఘనిస్తాన్పై బంగ్లా గెలవాలని ఆస్ట్రేలియా కెప్టెన్ దేవుణ్ణి తలుచుకుంటున్నాడు. అయితే ఆఫ్ఘనిస్తాన్ ఓడిపోతే మాత్రం ఆస్ట్రేలియా సెమీస్ చేరే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ కనుక బంగ్లాదేశ్పై ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే మాత్రం ఆస్ట్రేలియా ఇంటిదారి పడుతుంది, ఆఫ్ఘనిస్తాన్ సెమీస్కు చేరుకుంటుంది. ఆస్ట్రేలియాపై ప్రతీకారం తీర్చుకునేందుకు టీమిండియా మాజీ ఆటగాడైన సచిన్ టెండూల్కర్ టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఈ మ్యాచ్లో బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి జట్టు విజయంలో కీలక పాత్ర పోషించారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు సచిన్ టెండూల్కర్. అయితే ఈ విషయాన్ని ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.